జగన్ అక్రమాస్తుల కేసుల పూర్తి వివరాలు అందించాలంటూ సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. కింది కోర్టులో ఉన్న డిశ్చార్జ్ పిటిషన్ల వివరాలు, C B I, E D కేసుల వివరాలు విడివిడిగా చార్టు రూపంలో అందించాలని ధర్మాసనం స్పష్టం చేసింది.
జగన్ అక్రమాస్తుల కేసుల పూర్తి వివరాలు అందించాలని C B I, ఈడీలను సుప్రీంకోర్టు ఆదేశించింది. కింది కోర్టులో ఉన్న డిశ్చార్జ్ పిటిషన్ల వివరాలు, తెలంగాణ హైకోర్టులో ఉన్న పెండింగ్ అప్లికేషన్ల వివరాలు అందించాలని ధర్మాసనం సూచించింది. C B I, E D కేసుల వివరాలు విడివిడిగా చార్టు రూపంలో అందించాలని స్పష్టం చేసింది. అన్ని వివరాలతో అఫిడవిట్లు రెండు వారాల్లో దాఖలు చేయాలని ఆదేశించింది. జగన్ అక్రమాస్తుల కేసు విచారణ ఆలస్యమవుతోందని A P deputy speaker Raghuramakrishnaraju గతంలో పిటిషన్ వేశారు. కేసు విచారణ మరో రాష్ట్రానికి బదిలీ చేయాలని కోరారు. దీనిపై జస్టిస్ అభయ్ ఎస్ ఓకా ధర్మాసనం విచారణ చేపట్టింది. రోజువారీ పద్ధతిలో విచారణకు ఇప్పటికే తెలంగాణ హైకోర్టు ఆదేశించినట్లు ఇరుపక్షాల న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. విచారణ ఇన్నేళ్ల పాటు ఎందుకు ఆలస్యమవుతోందని ధర్మాసనం ప్రశ్నించింది. డిశ్చార్జ్, వాయిదా పిటిషన్లు, ఉన్నత కోర్టుల్లో విచారణ పెండింగే ఆలస్యానికి కారణమని న్యాయవాదులు చెప్పారు. పెండింగ్లో ఉన్న కేసుల వివరాలిస్తే తగిన ఆదేశాలిస్తామని ధర్మాసనం స్పష్టం చేసింది. తెలంగాణ హైకోర్టు ఆదేశాలు, ట్రయల్ కోర్టు పెండింగ్ కేసుల వివరాలివ్వాలని ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల పదమూడుకు వాయిదా వేసింది.